Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? So R R B group D examination already start అయిపోయింది. చాలా మంది ఎగ్జామినేషన్ రాసి కూడా కాల్ చేస్తున్నారు, బాగా రాసామని చెప్పేసి. సో మంచిది, శుభ పరిణామం. సో మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన నోటిఫికేషన్లో last notification group D notification, అది ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. అంటే ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిపోయింది. అంటే two thousand noti two thousand twenty four notifications అన్ని ఫినిష్ అయిపోయినాయి ఇప్పుడు మనకి. ఇప్పుడు నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆల్రెడీ ఏడు నోటిఫికేషన్లు వచ్చేసాయి మనకి. నెక్స్ట్ ఎనిమిదోది రావాల్సింది group D. Group D notification వచ్చేసి జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్న అఫీషియల్ నోటిఫికేషన్ రావచ్చు. సో మొత్తం ఎనిమిది అవుతాయి. సో ఎనిమిది నోటిఫికేషన్స్కి సంబంధించిన ఎగ్జామినేషన్ టైం లైన్ అనేది చూసుకుంటే, ఎందుకు ఈ టైం లైన్ ఇప్పుడే చూస్తున్నామంటే చాలా మంది అడుగుతున్నారు, సార్ ఇప్పుడు ఏఎల్పి ఎగ్జామినేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మేబీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో అవుతుందా అంటున్నారు. అసలు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఎందుకు వెళ్తుంది? నేను అందుకనే మీకు ఒక పర్టికులర్ టైం లైన్ అనేది చెప్తున్నాను. అదేవిధంగా దీ ఇది దీనివల్ల ఏంటంటే చాలా మంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ డేట్స్ కాకపోయినా జస్ట్ ఎప్పుడు ఉంటాయో చెప్తే మేము మేము దాన్ని బట్టి ఒక ప్లానింగ్ వేసుకుని ప్రిపేర్ అవుతాం, మంచి స్కోర్ తెచ్చుకోవడానికి మాకు ఉపయోగపడుతుంది అని ఒక వీడియో చేయమన్నారు. కాబట్టి సో ఒక ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెక్టెడ్ టైం లైన్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. సో ఇవి అన్నీ బాగుండి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అంటే కోర్టు కేసులు ఏవి లేకపోతే మ్యాక్సిమం ఈ దాంట్లోనే, అంటే నేను చెప్పే ఈ డేట్స్లోనే ఎగ్జామినేషన్ జరగవచ్చు. గ్రూప్ డి ఎగ్జామినేషన్ గురించి ఏఎన్ఆర్ పబ్లికేషన్, ఏఎన్ఆర్ ట్యూటోరియల్ మీకు హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీతో మీకు ఎగ్జామినేషన్ డేట్ చెప్పింది. ఎప్పుడు ఎగ్జామినేషన్ డేట్ రాకముందే మొదట్లోనే మేము చెప్పాం, ఖచ్చితంగా నవంబర్ కానీ డిసెంబర్లో ఎగ్జామినేషన్ ఉంటుంది, కోర్టు కేసు విషయంలోనే కావచ్చు, ఇంకేదైనా విషయంలో కావచ్చు. నెక్స్ట్ ఎగ్జామ్కి జస్ట్ ఒక పది రోజుల ముందు కూడా ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతాయి అన్నాను. ఒక్క రోజు ముందే మనకి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే టైమ్స్ కొద్దిగా చెప్పడం వల్ల ఏంటంటే స్టూడెంట్స్ కొద్దిగా అవేర్ ఉంటుంది. నేను ముందే చెప్తాను, ఖచ్చితంగా వెనకుంటుంది, ఇంకొక పది రోజుల తర్వాత ఉంటుంది, లేకపోతే ఒక సంవత్సరం తర్వాత ఉంటుంది అని చెప్పాను. ఎందుకంటే స్టూడెంట్స్ తొందరగా పికప్ అవ్వాలనే ఉద్దేశంతోనే కొద్దిగా లే ముందేగానే చెప్తాను, ఒక రెండు మూడు రోజులు ముందుగానే ఎగ్జామినేషన్ డేట్ ఈ పలానా ఉండొచ్చు, ఇప్పటి వరకే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ సిలబస్ కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత examination one or two months ఒకవేళ డిలే అయినా కానీ మీకు ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మీరు సిలబస్ కంప్లీట్ చేస్తారు కాబట్టి. సో ఆ విధంగా టైం లైన్స్ అనేది ఒకటి చూసుకుందాం. నెక్స్ట్ ఇంకోటి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకి అంటే ఎలక్షన్స్ గురించి మనం స్టూడెంట్స్ కాబట్టి మాట్లాడకూడదు, బట్ ఇప్పుడు అంతా అలాగే జరుగుతుంది. బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ రిజల్ట్ ఎలక్షన్స్ కంప్లీట్ అయిన సాయంత్రమే మనకి కోర్టుకి సంబంధించిన జడ్జిమెంట్ అనేది రావడం జరిగింది. ఆ తర్వాత ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చాయి, ఆ తర్వాత ఎగ్జామినేషన్ పెడుతున్నారు కాబట్టి మనకి నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామినేషన్స్ అనేది ఇన్ టైంలో అదేవిధంగా ప్రాపర్గా జరుగుతాయి. అండ్ టూ థౌజండ్ ఎవరైతే నేను ఈ వీడియో చూస్తున్నారు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నైన్ అంటే అప్పటి వరకు మళ్ళీ నన్ను ఫాలో అవుతారా లేదా అనేది కూడా తెలియదు, అందుకు కాకపోతే ఇప్పుడు చెప్తున్నాను, నోట్ చేసుకోండి. ఒకవేళ మీ ఏజ్ కనుక చిన్నదై ఉంటే కనుక టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో పెద్ద నోటిఫికేషన్స్ వస్తాయి రైల్వే నుంచి. మినిమం గ్రూప్ డి నుంచి లక్ష పోస్టులు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు టూ థౌజండ్ ఎయిటీన్లో చూసుకుంటే ఎలక్షన్స్కి వన్ ఇయర్ ముందు లక్ష పోస్టులతో నోటిఫికేషన్ వచ్చింది. టూ థౌజండ్ నైన్టీన్లో గ్రూప్ డి ఒక లక్ష అరవై వేల పోస్టులకు ఎలక్షన్స్ ముందే కరెక్ట్ రెండు నెలల ముందు నోటిఫికేషన్ రావడం జరిగింది.
అదేవిధంగా two thousand twenty eight or two thousand twenty సెవెన్లో కూడా పెద్ద నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఏజ్ చిన్నగా ఉంటే కనుక జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఇప్పుడు ఏదైనా ఒక చిన్న జాబ్ అంటే గ్రూప్ డి లెవెల్ కొట్టినా కానీ two thousand twenty seven twenty eight notification మీరు ఎన్టీపీసీ గ్రేడ్ లెవెల్ సిక్స్ జాబ్లు కూడా కొట్టేయచ్చు, సబ్జెక్ట్ పర్ఫెక్ట్ ఉంటే. సో కాబట్టి be aware and be practice and discipline and continuous అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు మీరు ఎప్పుడైతే క్రమబద్ధంగా సండేలు పండగలు ఇవన్నీ చూసుకోకుండా రోజుకు ఒక టూ అవర్స్ అన్న స్పెండ్ చేస్తారు సిలబస్ పైన, ఖచ్చితంగా మీరు విజయ అవకాశాలకు దగ్గరగా ఉన్నట్టు. అదేవిధంగా డిసిప్లిన్ కూడా మెయింటైన్ చేయండి. So first examination time line చూద్దాం. సో మనకి ఇప్పుడు జనవరి సగం వరకు మనకి గ్రూప్ డి ఎగ్జామినేషన్ జరగబోతున్నాయి కాబట్టి ఎగ్జామినేషన్స్ ఏఎల్పి ఎగ్జామినేషన్ ఫస్ట్ ఉంటుంది. ఏఎల్పి ఎగ్జామినేషన్ ఫిబ్రవరిలో స్టార్ట్ అయ్యి మార్చ్ మధ్యలో వరకు లేకపోతే మార్చ్ మొదటి వారం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత technician grade one and technician grade three March ending లో లేదా ఏప్రిల్ మొదటి వారంలో స్టార్ట్ అయ్యి మే వరకు ఈ ఈ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. ఎందుకంటే technician grade one, technician grade three రెండు రకాలు మొత్తం దీంట్లోనే ఉన్నాయి కాబట్టి, ఒకే నోటిఫికేషన్లు ఉన్నాయి కాబట్టి ఆ వీటి కొద్దిగా ఎక్కువ సమయం పడుతుంది. మేబీ రెండు కలిపి ఒక టూ మంత్స్ పడుతుండొచ్చు. అండ్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ మధ్య పెద్ద గ్యాప్ ఏమి ఉండదు. ఒకవేళ ఏఎల్పి ఎగ్జామ్ అనేది మార్చ్ మధ్యలో వరకు ఆగిపోయినా కానీ, అంటే మార్చ్ మధ్య వరకు అయిపోయినా కానీ ఒక పదిహేను రోజులు గ్యాప్ తీసుకొని టెక్నీషియన్ ఎగ్జామ్ పెట్టేస్తాడు. సో టెక్నీషియన్ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ నుంచి మే బార్డర్ పెట్టుకోండి. సో ఇక్కడ ఈ లోపల మీరు సబ్జెక్ట్ ని ఫినిష్ చేసుకోండి. ఏఎల్పి కూడా ఫిబ్రవరికి ముందే, ఒకవేళ మార్చిలో ఉంటే ఉండనివ్వండి, మనకు అది అనవసరం. ఎందుకంటే ఫిబ్రవరికి ఫిబ్రవరి వరకు నువ్వు సిలబస్ అంతా కంప్లీట్ చేసుకున్నావు కాబట్టి ఇంకా అది ఎప్పుడన్నా పెట్టుకోండి, మార్చి పెట్టుకునివ్వండి. ఒకవేళ ఏదైనా కేసు అయ్యి లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్ అయ్యి ఉంటే ఏప్రిల్లో పెట్టుకునివ్వండి, అది మీకు అనవసరమే. బట్ నేను చెప్తున్నాను ఫిబ్రవరి ఒకటో తారీఖు ముందుగానే అలర్ట్గా ఉండండి, సిలబస్ అంతా కంప్లీట్ చేసుకోండి. And paramedical examination, section control, ఇవి రెండు రకాల నోటిఫికేషన్స్. ఇవి జూన్లో ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. జూన్ లేదా జూలై, జూలై మధ్యలో కూడా అయిపోతాయి. ఇవి చిన్న నోటిఫికేషన్సే, తొందరగా అయిపోతాయి. అంటే దీనికి నెలలు ఆ విధంగా పట్టదు. పారామెడికల్ సంబంధించి ఒక ఐదారు రోజుల్లో ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోవచ్చు, సెక్షన్ కంట్రోల్ కూడా అంతే. సో కాబట్టి ఇవి తొందరగా అయిపోతాయి ఎగ్జామ్. జేఈ ఎగ్జామినేషన్ వచ్చేసి జూలై మధ్యలో మనకి స్టార్ట్ అవ్వచ్చు, లేకపోతే ఆగస్ట్ వరకు కంటిన్యూ అవ్వచ్చు. అంటే జూలైలో అయినా స్టార్ట్ అవ్వచ్చు, ఆగస్టులో అయినా స్టార్ట్ అవ్వచ్చు. సో మీరేంటంటే జూలై మొదటి వారం వరకే ఈ జేఈకి సంబంధించిన సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా జూన్ మొదటి వారం వరకు పారామెడికల్కి, అదేవిధంగా సెక్షన్ కంట్రోల్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏప్రిల్ మొదటి వారం కల్లా technician grade one, technician grade three subject complete చేసుకోవడానికి ప్రయత్నించండి. ఫిబ్రవరి ఒకటో తారీఖు కల్లా మీరు ఏఎల్పీకి సంబంధించిన సిలబస్ అనేది, అంటే సిబిటి వన్ కి సంబంధించిన సిలబస్ అన్న కంప్లీట్ చేసుకోండి. ఆ తర్వాత సిబిటి టూ గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. మీరు సిబిటి వన్ సిలబస్ అన్న ఫినిష్ చేయండి first. Technician grade one, technician grade three కూడా అంతే. మెయిన్ మెయిన్ గా మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్ కంప్లీట్ చేయండి ఫస్ట్. నేను నెక్స్ట్ ఒక్కొక్కటి పర్సనల్ వీడియో చేస్తాను. టెక్నీషియన్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏఎల్పీకి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, జేఈకి ఎలా అవ్వాలి, కంట్రోల్ సెక్షన్ కంట్రోల్కి ఏ విధంగా అవ్వాలి, అన్ని క్లియర్గా చెప్తాను.
అండ్ ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ వచ్చేసి ఆగస్ట్ ఒకటో తారీఖు నుంచి ఎప్పుడైనా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆగస్ట్ ఒకటో తారీఖు వరకు మీరు సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ వచ్చేసి సెప్టెంబర్ మధ్యలో నుంచి ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే సెప్టెంబర్ ఎండింగ్, లేకపోతే అక్టోబర్ మొదటి వారం నుంచి అయినా స్టార్ట్ అవ్వచ్చు. ఎటువంటి అవాంతరాలు ఏం లేకపోతే, ఇప్పటి వరకు చెప్పుకున్నదంతా మధ్యలో ఎటువంటి అవాంతరాలు లేకపోతే. ఒకవేళ ఒక్క నోటిఫికేషన్ అన్న ఏదన్నా ఆగిందా మిగతా అన్ని ఆగిపోయినట్టే. ట్రైన్ పోతా ఉంటది, రైలు ట్రైన్ పట్టాల మీద ఒక ట్రైన్ ఆగిపోయిందంటే వెనకన్నీ ఆగిపోతాయి అంతే. సపోజ్ మధ్యలో దేనికన్నా బ్రేక్ పడింది అనుకోండి, మిగతా అన్ని ఆగిపోతాయి. సో ఆ విధంగా డేట్స్ అయితే ఇవి పెట్టుకోండి, ఈ సేఫ్ బార్డర్ గా చూసుకోండి. ఇప్పుడు ఎన్టీపీసీ యూజీకి అండర్ గ్రాడ్యుయేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు సెప్టెంబర్ ఒకటో తారీఖు లేకపోతే సెప్టెంబర్ పదిహేనో తారీఖు టార్గెట్ పెట్టుకుని అప్పటి లోపల సిలబస్ కంప్లీట్ చేసుకోవాలనుకోండి, సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత అది లేట్ అయినా డిలే అయినా మీకు అనవసరం, డిసెంబర్లో అయినా పెట్టుకోండి, ఎందుకంటే సిలబస్ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది నీది. సో దాని గురించి don't worry. ఇక next group D two thousand twenty six లో జరగబోయే ఎగ్జామినేషన్ టూ థౌసండ్ ట్వంటీ six జనవరిలో నోటిఫికేషన్ రావచ్చు. అదేవిధంగా నేను వచ్చేసి డిసెంబర్ మొదటి వారంలో ఎగ్జామినేషన్ ఉండ ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ డిలే అయితే కనుక జనవరి టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో అయినా దీని ఎగ్జామినేషన్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా టైం లైన్ మీరు డిసైడ్ అయ్యి ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి.
సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోన్ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, రేపు రెండు మూడు రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే. అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ, ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్ అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు students two thousand twenty six examinations కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్కి మనకి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి, మనకి ఏది ఐదు వందల తొంభై మోడల్స్కి సంబంధించిన వీడియో నాలుగు వందల రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్. కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల తొంభై మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి బుక్తో పాటు, అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది, ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఐదు వందల తొంభై వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది. దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే. సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు రెండు వందల తొంభై ఆరు టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఈ ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ ఫోర్ ఫిఫ్టీ, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే ఫోర్ ఫిఫ్టీ, ఇది అయినా ఇదైనా ఏదైనా ఫోర్ ఫిఫ్టీ. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, ఏ any two books seven ninety nine, any three books eleven fifty, any four books thirteen ninety nine. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, టూ త్రీ డేస్ అవ్వచ్చు, లేకపోతే ఫోర్ డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ చేసుకున్న పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్ది సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తాయి. కొద్ది మారుమూల పల్లెటూరు అనుకోండి, టూ టు త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం ఫైవ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గరగా దగ్గర ఉన్న సిటీలో అయితే one or two days, two or two three days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.